అందరికీ నమస్కారం అండి. భగవద్గీత 4వ అధ్యాయము జ్ఞానయోగము 8వ శ్లోకము. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. 8వ శ్లోకం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో ఇలా చెప్తున్నారు. ఓ అర్జున, సాధువులను అంటే మంచివారిని రక్షించడము, దుష్కృతులను అంటే దుర్మార్గులను నాశనం చేయడము, తద్వారా ధర్మమును స్థాపించటము, దీని కొరకు పరమాత్మ యుగ యుగములలోనూ సంభవిస్తుంటాడు, అంటే అవతరిస్తుంటాడు అని అర్జునుడితో చెప్తున్నారు పరమాత్మ. సాధుజనులను, సన్మార్గులను, మంచివారిని, ధర్మాత్ములను పరమాత్మ ఎల్లప్పుడూ రక్షిస్తుంటాడు. దుర్మార్గులను, హింస చేసేవారిని, మంచివారిని హింసించేవారిని, పాపాలు చేసేవారిని, అకృత్యాలు చేసేవారిని పరమాత్మ నాశనం చేస్తుంటాడు. దీని వలన ధర్మము రక్షింపబడుతుంది. ఈ పని చేయడానికి పరమాత్మ ప్రతి యుగములలోనూ అవతరిస్తుంటాడు. ఈ శ్లోకంలో పరమాత్మ అవతరించటానికి 3 కారణాలు చెప్పారు. 1, సన్మార్గులకు హాని కలుగుతున్నప్పుడు వారిని రక్షించటానికి పరమాత్మ అవతరిస్తారు. 2, దుర్మార్గులు పేట్రేగిపోతున్నప్పుడు వారిని శిక్షించటానికి పరమాత్మ అవతరిస్తుంటారు. 3, అడుగంటిపోతున్న ధర్మమును తిరిగి పునరుద్ధరించటానికి పరమాత్మ ఎప్పుడు అవసరమైతే అప్పుడు అవతరిస్తారు. పరమాత్మ జ్ఞానస్వరూపుడు అని మనం నేర్చుకున్నాము. జ్ఞానమే పరమాత్మ. మానవునిలో ప్రతి క్షణము మంచి చెడు, సన్మార్గము దుర్మార్గము వీటి మధ్య ఘర్షణ జరుగుతూ ఉంటుంది. మనస్సు, ఇంద్రియములు ఒకటి అవుతాయి. అప్పుడు మానవునిలో ఉన్న విచక్షణ జ్ఞానము, వివేకము బుద్ధి రూపంలో అవతరించి దుర్మార్గమును పరిహరించి మానవుని సన్మార్గములో నడిపిస్తుంది. ఒక్కొక్కసారి బుద్ధి కూడా ఈ విషయంలో విఫలమవుతుంది. ఎలాగంటే అవతారమూర్తి అయిన కృష్ణుడు స్వయంగా కురుసభకు వెళ్ళి దుర్యోధనుడికి నయన భయాన ఎన్ని చెప్పినా అయినా దుర్యోధనుడు వినలేదు. మనస్సు, ఇంద్రియాలు చెప్పినట్టు విన్నాడు. తన బుద్ధిని ఉపయోగించలేదు. బుద్ధి కర్మానుసారిణి అని కూడా బుద్ధి కూడా మనస్సును, ఇంద్రియములను అనుసరించింది దుర్యోధనుడికి. తొదకు శ్రీకృష్ణుని బంధించటానికి కూడా సిద్ధపడ్డాడు. తద్వారా సర్వనాశనం అయ్యాడు. అలాగే ధర్మరాజు కూడా మనస్సు, ఇంద్రియములు చెప్పినట్టు జూదమాడాడు. బుద్ధిని, ఆలోచన శక్తిని, విచక్షణ బుద్ధిని ఉపయోగించలేదు. రాజసూయ యాగంలో తమ్ములు నలుదిక్కులకు వెళ్ళి సంపాదించిన ధన కనక వస్తు వాహనముల మీద, రాజ్యముల మీద తనకు ఏ అధికారం లేకపోయినా అధర్మముగా, అక్రమముగా జూదములో పణంగా పెట్టాడు ధర్మరాజు. అన్నదమ్ములు అందరికీ ధర్మపత్ని అయిన ద్రౌపదిని తన ఒక్కడి భార్యగానే భావించి పందెంలో ఒడ్డాడు. కనీసము పందెం పెట్టేటప్పుడు తన తమ్ములతో గాని భార్యతో గాని సంప్రదించలేదు. వరుసగా పందెములు ఓడిపోతున్నప్పుడు ఇది ఎందుకు, ఎలా జరుగుతూ ఉంది అని కూడా ఆలోచించలేదు. ఆట మానేద్దాము అనే ఆలోచన రాలేదు. అహంకారము, ఉక్రోషము, ఉద్వేగములో మునిగిపోయాడు ధర్మరాజు. తన బుద్ధిని సంప్రదించలేదు. కేవలము శరీరము, మనసు చెప్పినట్టు ఆడాడు. ఫలితముగా వనవాసము, అజ్ఞాతవాసము అనుభవించాడు ధర్మరాజు. ఎవరిలోనైనా అధర్మం తలెత్తితే ముందు పరమాత్మ బుద్ధి రూపంలో ఆ అధర్మాన్ని నివారించటానికి, ధర్మాన్ని నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తాడు. మాట వినకపోతే అధర్మాన్ని నిర్మూలిస్తాడు. దీనికి రెండు పద్ధతులు ఉన్నాయి. మొదటిది దుర్మార్గులను సన్మార్గులుగా మార్చడము. ధర్మరాజులో అధర్మము తాత్కాలికంగా పొడసూపింది. అందుకని ఆ అధర్మాన్ని రూపుమాపడానికి అతనికి 12 ఏళ్ల వనవాసం విధించి ఋషుల సాంగత్యంలో ధర్మాచరణకు అవకాశం కల్పించాడు పరమాత్మ. రెండవది, ఎన్నటికీ సన్మార్గంలోకి రాలేని వాడిని నిర్మూలించటము. సుయోధనుడిలోని అధర్మము అతని నరనరాలలో జీర్ణించుకుపోయి ఉంది. వాడు ఎన్నటికీ మారడు, మారలేడు. అందుకని అతడు ఆచరించిన అధర్మము అతని రాజ్య భ్రష్టత్వానికి, మరణానికి దారితీసింది. సుయోధనుడు గుడ్డిగా నమ్మిన అతని మేనమామ శకుని రూపంలో సుయోధనుడి రాజ్యపాలనకు జీవితకాలానికి 13 ఏళ్లకే చరమగీతం పాడించాడు. కాబట్టి సమాజంలో కానీ శరీరంలో కానీ ధర్మానికి హాని కలిగితే, అధర్మం హెచ్చరిల్లితే ఆ అధర్మాన్ని నిర్మూలించడానికి పరమాత్మ ఏదో ఒక రూపంలో తనను తాను సృష్టించుకొని ధర్మాన్ని స్థాపిస్తాడు. ఇది ఒక యుగములో కాదు, ప్రతి యుగములో జరుగుతూ ఉంటుంది అనే విషయం మనకి ఈ శ్లోకం తెలియజేస్తుంది. ఇది మనం లౌకికంగా చెప్పుకోవాలంటే మనకి రాజ్యాంగం ఉంది. అందులో ప్రజల శ్రేయస్సును దృష్టిలో ఉంచుకొని 3-4 అధికరణాలు ఉన్నాయి. అది అని సాధుజనుల యొక్క ధర్మాత్ముల యొక్క రక్షణ కొరకు నిర్దేశించబడ్డాయి. అంటే పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం కొరకు ప్రతి దేహానికి ఒక రాజ్యాంగం ఉంది. దానిని అమలు చేయడానికి ప్రభుత్వం ఉంది. రాజ్యాంగాన్ని అమలు చేయాల్సిన ఆ ప్రభుత్వము అవినీతిమయమైతే, ప్రజలకు నష్టము హాని కలిగిస్తుంటే మరలా ధర్మాన్ని స్థాపించటానికి, ప్రజలను రక్షించటానికి యుగే యుగే అంటే 5 ఏళ్లకోసారి ఎన్నికల రూపంలో, ప్రజాశక్తి రూపంలో పరమాత్మ అవతరించి పరిస్థితులను చక్కదిద్దుతారు. కాబట్టి పరమాత్మ ఏ రూపంలో, ఎలా, ఎప్పుడు, ఎక్కడ అవతరిస్తారో మనం చెప్పలేము. అది ఆయన ఇష్టము. నెక్స్ట్ 9వ శ్లోకంతో కలుసుకుందామండి. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ. మీరు ఈ భగవద్గీత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ లింక్ని మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. కామెంట్ ఇవ్వండి. బెల్ ప్రెస్ చేయండి. 10 మందికి మంచి చేద్దామండి. ఈ భగవద్గీత మీరు అందరూ నాతో పాటు ఫాలో అవుతూ వినండి. మీరు విడిగా వినలేకపోతే టీవీలో యూట్యూబ్ ద్వారా పెట్టుకొని కూడా పని చేసుకుంటూ వినవచ్చండి.